అందరికీ నమస్తే, welcome to my channel సౌత్ ఆఫ్రికాలో మీ Adapaduchu.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel సౌత్ ఆఫ్రికాలో మీ Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మాకు పబ్లిక్ హాలిడే అండి, వెనస్డే. సో సరదాగా అందరం కలిసి, మా కజిన్స్ అందరం కలిసి ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది, గెట్ టుగెదర్ అవుతుందన్నమాట. సో అక్కడికి బయలుదేరుతున్నాము. రెడీ అయిపోయాము. ఇప్పుడు 8 అవుతుంది. సో రెడీ అయిపోయాము. సో బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం వెళ్ళినాము అక్కడ. సో అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? బాయ్.
మొత్తానికైతే బయలుదేరిపోయామండి. సో 8 కల్లా రెడీ అయిపోయి ఉండమని చెప్పారన్నమాట. సో మేము రెడీ అయిపోయాము. సో మన కజిన్స్ అందరు వేరే కాంప్లెక్స్లో అక్కడ గ్యాదర్ అవుదాము అని అన్నారన్నమాట. మేము ఆల్రెడీ రెడీ అయిపోయాం కదా అని మేము స్టార్ట్ అయిపోయాము. మన కాంప్లెక్స్ నుంచి జస్ట్ ఒక 6 మినిట్స్ అండి హార్డ్లీ. సో అక్కడికి వెళ్ళిపోయాము. చూసారు కదా, అన్ని కార్లు రెడీ అయిపోయారు. మా కజిన్స్ అందరం మీట్ అయిపోయాం, ఫ్రెండ్స్ అందరము. సో ఇంకా ఎవరి కార్లో వాళ్ళు బయలుదేరిపోయామన్నమాట. ఇది ముందు రోజు అనుకున్నారు, అప్పటికప్పుడు అనుకున్నారు ఈ ప్లేస్. సో ఇది ఒక పిక్నిక్ స్పాట్ మాట. వాళ్ళు ఆల్రెడీ వెళ్ళి ఉన్నారంట. సో ఎప్పుడో ఒకసారి 2-3 టైమ్స్ వెళ్ళారు. సో బాగుంటుంది. సో పిల్లలు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు అని చెప్పి అనుకొని, అలాగే ఈ వీకే వాళ్ళకి లాస్ట్ అని టర్మ్ హాలిడేస్ అయిపోతాయి. నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. వీళ్ళకి ఇయర్లీ టర్మ్ హాలిడేస్ ఉంటాయి అన్నమాట 3 టైమ్స్. సో ఈ టర్మ్ అయిపోయింది అన్నమాట హాలిడేస్. సో వెళ్ళినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పి మొత్తానికైతే బయలుదేరిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత యాక్చువల్గా ముందు రోజు ఏమన్నారంటే, మన ఫుడ్ అయితే అక్కడ ఏమన్నా KFC కానీ మెక్డొనాల్డ్స్ ఉంటుంది కదా, సరదాగా మనమైతే కొనుక్కోవచ్చు అని అన్నారు. ఇది చూసారండి, ఇదే రిజర్వ్ పార్క్ మాట, nature reserve park. So ఇక్కడ కొన్ని హైకింగ్ అని కొన్ని అయితే ఉన్నాయి బాగానే. బట్ మేమైతే యాక్చువల్గా అందరం గెట్ టుగెదర్ లాగా అవుదాము. మా కజిన్స్ అన్నయ్య అని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ వచ్చారన్నమాట. ఆల్రెడీ వాళ్ళు ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో ఉండి వెళ్ళిన వాళ్ళే. సో 1 మంత్కి విజిట్కి వచ్చారు. సో ఆ స్టే ఉన్నారన్నమాట అన్నయ్య వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళకు కూడా సరదాగా అందరం మీట్ అయినట్టు ఉంటుంది, సరదాగా పిల్లలు వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని ఈ పిక్నిక్ స్పాట్ అనేది డిసైడ్ చేశారన్నమాట ఫైనల్గా. సో ఇక్కడ వచ్చే రివర్ చూసారు కదా, చిన్న రివర్, చాలా ప్లెజెంట్గా ఉందండి. మేము వెళ్ళిన టైం అయితే యాక్చువల్గా 9కి ఎర్లీగా వెళ్ళిపోయాము. సో 5 అయిపోయింది ఈవినింగ్ వచ్చేసరికి. చాలా బాగా టైం స్పెండ్ చేసామండి. తర్వాత ఆ ఈవినింగ్ టైం అయ్యేసరికి చక్కగా కొంచెం అయితే చల్లబడ్డాము. మధ్య మధ్యలో ఇలా వేలో, ఇప్పుడు మేము గేట్ ఎంటర్ అయ్యాం కదా, ఎంటర్ అయిన తర్వాత ఒక పక్కనేమో రివర్ ఉంటుంది, ఇలాగా మనకి వే ఉంటుందన్నమాట. మీకు ఎంత కావాలన్నా అలా తిరగచ్చు. యానిమల్స్ అవన్నీ అప్పుడు మధ్యలో అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మేము వెళ్ళినప్పుడు మధ్యలో ఆగుతూ పిల్లలు చూస్తారు కదా అని చెప్పి కొన్ని యానిమల్స్ కూడా చూడడం అయితే జరిగింది. సో వీళ్ళకి బఫెలోస్, జీబ్రాస్ అవన్నీ కనిపించినాయి అన్నమాట వెళ్ళే దారిలో. సో ఇదంతా చూసారా ఫారెస్ట్. ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో పార్క్ కానీ ఏదైనా జూ కానీ వెళ్ళి మనం విజిట్ చేయాలన్నా సరే ఇలాగే ఉంటుందండి. నేచర్ ఎక్కువ ఇక్కడ, చక్కగా ఇలా గ్రీనరీగా ఉండి సో స్పేస్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో మనం వెళ్ళే దారిలో ఇలా చూసుకుంటూ యానిమల్స్ కానీ అలాగా మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో పిల్లలకి బాగా నచ్చుతుందన్నమాట. చూసారు కదా ఇక్కడ జీబ్రాస్ కనిపించినాయి. సో మధ్యలో ఆపామన్నమాట. సో అలా అలా చూసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. మధ్య మధ్యలో యానిమల్స్ కనిపిస్తాయి అన్నమాట. మన బుడ్డోడైతే ఫుల్ ఎగ్జైటెడ్ మాట, వావ్ వావ్ అనుకుంటా వాడైతే వెనక ముందు ఇంకా ఫుల్ బిజీ మాట. సో మొత్తానికైతే పిక్నిక్ స్పాట్ ఒక దగ్గర, అలాగే హైకింగ్ స్పాట్ ఒక దగ్గర డిఫరెంట్ అయితే ఉన్నాయి ఇందులో. సో మేమైతే పిక్నిక్ స్పాట్ అనుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడికి వచ్చాము. అందరం మళ్ళీ ఇక్కడ ఆగామన్నమాట. ఆల్రెడీ అక్కడ కింద టికెట్స్ అయితే పే చేసేసాము. అడల్ట్స్కి అయితే 75 సంథింగ్ అండి ర్యాండ్, నాకు కరెక్ట్గా గుర్తులేదు. చిన్నపిల్లలకైతే 41 ర్యాండ్, టికెట్ కూడా తక్కువే, పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు. సో మొత్తానికి ఇక్కడ అందరం గ్యాదర్ అవుతున్నాం అన్నమాట. అందరూ వచ్చే వరకు ఇక్కడ అయితే ఉన్నామన్నమాట. ముందుగానే ఫస్ట్ మా అన్నయ్య వాళ్ళు వీళ్ళ కజిన్స్ ఉంటారు కదా, ఫస్ట్ మగవాళ్ళు వెళ్ళి చూసారన్నమాట, ఎక్కడ బాగుంది ప్లేస్ అయితే బాగుందా లేదా అని చూసి వచ్చారు. సో పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది అవ్వకూడదు, ఎక్కువ ఎండ కూడా ఉంది చూసారా, మేము వచ్చిన మార్నింగ్ టైం కదా, సో ఎండ కూడా ఉంటుంది కదా అని ఒక ప్లేస్ చూడడానికి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత డిసైడ్ అయిన తర్వాత మమ్మల్ని అందరం రమ్మన్నారన్నమాట. సో వీళ్ళు మాకు అయితే చెప్పలేదు యాక్చువల్గా, నిన్న డిసైడ్ చేసుకున్నారన్నమాట. నా కజిన్స్ అందరూ ఉంటారు కదా, ఒకే కాంప్లెక్స్లో ఉంటారన్నమాట. సో వాళ్ళందరూ ఒక్కొక్క వెరైటీ అయితే చేసుకొని వచ్చారు. చక్కగా బ్రాయ్ కూడా చేసుకున్నమాట అక్కడ. మాకైతే చెప్పలేదు, బుడ్డోడు ఉన్నాడు కదా అని. అరే నాకెందుకు చెప్పలేదు అని అంటే, బుడ్డోడు ఉన్నాడు కదా నువ్వు రిలాక్స్ అయిపో అని చెప్పి అన్నారు మా కజిన్స్. ఎప్పుడు ఇంకా చక్కగా అన్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నీ చక్కగా ఇలాగ మా ఫ్రెండ్స్ కానీ ఇలా చేసుకొని తీసుకొస్తారన్నమాట. సో పాట్ లాక్ లాగా అన్నమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చక్కగా వండి తీసుకొచ్చారు. ఎందుకంటే బయట తిన్న ఫుడ్ KFC, McDonald's అలా ఆర్డర్ ఇచ్చేసుకుందామని అనుకున్నారు కానీ ఫస్ట్, కానీ అవన్నీ ఏం సరిపోవు కదా, పిల్లలకి ఆడుతూ ఉంటారు కాబట్టి మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండాలి కదా, వాటితో అయితే సస్టైన్ అవ్వలేదు కదా అని చెప్పి ఇలా ఇంట్లో ఫుడ్ కూడా కొంచెం తీసుకెళ్దాము. అప్పుడు మన వాళ్ళకి ఏంటండి చక్కగా కడుపు నిండా తినాలి. మన ఎంత ఈ పిజ్జాలు బర్గర్లు బయట తిన్నా మన ఫుడ్ తిన్న అంత సాటి రాదు కదా. సో మన ఫుడ్ కంపల్సరీ మేమైతే ఎక్కడికి వెళ్ళినా మా కజిన్స్ మా ఫ్రెండ్స్ ఇట్లా గెట్ టుగెదర్ వెళ్ళినా కంపల్సరీ ఇంట్లో వండిన ఫుడ్డే ప్రిఫర్ చేస్తారన్నమాట. ఇంకా ఇందులో మా కజిన్స్ కానీ మా అన్నయ్యలు మా మామయ్యలు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకందరికీ చక్కగా ఇంట్లో వండిన ఇలా ఫుడ్ అయితేనే తృప్తిగా తిన్నట్టు ఉంటుంది. ఎవరికైనా అంతే కదండి. పిజ్జాలు బర్గర్లు అంటే అకేషనల్ వైజ్ తింటే ఓకే, కానీ అందరికి అలా ఇష్టపడ్డారు కదా, పిల్లలకి ఒక్కొక్కసారి అయితే అలా ఇస్తాం కదా. సో అందుకని బ్రాయ్ ఇష్టంగా తింటారు పిల్లలు ఇక్కడ. సో మన పిల్లలు కూడా బాగా తింటారండి. సో బ్రాయ్ అయితే అరేంజ్ చేసాము. ఇంకా రాగానే బ్రేక్ఫాస్ట్ పెట్టారన్నమాట. ఇంకా మా వదినోళ్ళు అక్క వాళ్ళు వీళ్ళందరూ తీసుకొస్తారు కదా ఇడ్లీ, ఎవరైనా బ్రేక్ఫాస్ట్ చేయలేని వాళ్ళు ఉంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టారు. ఇక్కడ మా బావగారు అండి, బావగారు చూసారు కదా బ్రాయ్కి అయితే స్టార్ట్ చేస్తారు. ఈయన బ్రాయ్ స్పెషలిస్ట్ అనమాట, ఈయన ఇంకొక మా మావయ్య కూడా. సో వీళ్ళందరూ వచ్చాడు. ఇగో మా వాడు మా అబ్బాయి మాట. సో మా బావగారు వాళ్ళ అబ్బాయి. సో వీడికి కొత్త గన్ తీసుకొచ్చాడు. ఏంట్రా ఇది వెరైటీగా ఉందని అడుగుతున్నా అనమాట. సో అక్కడేమో చిన్న బాల్స్ లాగా ఇస్తున్నారండి. అవి నానబెట్టుకొని అందులో స్టోర్ చేసుకొని మనం ఇట్లా వాడు స్టార్ట్ చేసినప్పుడు అవి బయటికి వస్తాయన్నమాట. బాగుంది, వెరైటీగా కొత్తగా ఉందని నేను అడుగుతున్నాను అనమాట అక్కడ. సో మొత్తానికైతే పిల్లలు ఇంకా క్రికెట్ కాసేపు ఆడారు. పిల్లలకి మెయిన్ ఏంటంటే వాళ్ళకి రిలాక్సేషన్, ఇలాగా మనకి ఏరియా ఇలా పిక్నిక్ స్పాట్ ఉంటే కొంచెం పిల్లలు తిరగడానికి కానీ, మన దాన్విన్ బాబుకి ఇంకా రాగానే కొంచెం ఇడ్లీ అది పెట్టించేశాను. సో ఇంకా నాకు బొంగి ఉంది కాబట్టి చాలా హెల్ప్ అయింది అన్నమాట. కొంచెం వీడియో తీయడానికి కూడా కుదిరింది. అక్కడక్కడ కొంచెం వీడియో అయితే నేను కవర్ చేశాను అనమాట మ్యాక్స్, మీకు కూడా సరదాగా చూపిద్దామని చెప్పి. సో జనరల్గా గెట్ టుగెదర్ మేము మా కజిన్స్ కానీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం ఇలాగ అవుతే మాత్రము కంపల్సరీ హడావిడి ఉంటుంది, ప్యాకేజ్ ఉంటుంది, లగేజ్ ఉంటుంది, కంపల్సరీ ఫుడ్ అయితే చేస్తాము వెరైటీ వెరైటీ. సో అన్నీ తెచ్చుకొని ఇలాగే మీటప్ అయ్యి ఎంజాయ్ చేస్తాం అన్నమాట. సో ఈ లోపు మా ఆయన చూసారు కదా, అక్కడ పిల్లలతో కాసేపు క్రికెట్ ఆడుతున్నారు. ఇంకో మావయ్య వీళ్ళందరేమో టెంట్ సెట్ చేసేసారనమాట, మాకు ఎండ వస్తే రాకుండా అన్నమాట. మా అక్క ఇగో మా అక్క వచ్చింది. సో ఇడ్లీ అయితే తింటున్నారు మా మావయ్య అన్నమాట. సో అందరికీ హలో హలో చెప్పండి అని చెప్తున్నాను.
ఆల్రెడీ చూసారు కదా, మేము వచ్చేసరికి చాలామంది ఇక్కడ సౌత్ ఆఫ్రికన్స్ వాళ్ళు చక్కగా పిక్నిక్ స్పాట్స్కి అయితే వచ్చి ఎంజాయ్ చేస్తున్నారన్నమాట.
ఇక్కడ వచ్చేసరికి బర్డ్ వ్యూ అండి. బర్డ్ వ్యూ అని ఒకటి చిన్న హట్ లాగా ఇచ్చాడు. అక్కడి నుంచి కూర్చొని చక్కగా ఇలా బర్డ్స్ అన్ని, డక్స్ అన్ని చాలా ఉన్నాయన్నమాట, రకరకాలవి. అక్కడ అటు ఇటు తిరుగుతున్నాయి, ఏంటా అని వెళ్ళి చూసామన్నమాట. సో అక్కడ కాసేపు స్పెండ్ చేసి వచ్చేసాము. ఈలోపు బ్రాయ్ అది రెడీ అయిపోయిందండి. సాసేజ్ పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈసారి మాత్రం మటన్ చాప్స్ చాలా బాగా అంటే చాలా బాగా టేస్టీగా వచ్చింది. మా బావగారు మా అక్క మాత్రం చాలా ఇంక ఇందులో సూపర్ స్పెషలిస్ట్ అన్నమాట, బాగా కలుపుతారు అవన్నీ సాస్లాగా వేసి. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. నేను కొంచెం స్టమక్ అప్సెట్ అయ్యి నేను ఎక్కువ తినలేదు బ్రాయ్, కానీ అంటే స్పైసీ ఐటమ్స్ ఎక్కువ తినలేదు, కానీ మటన్ చాప్స్ అవి అయితే మైల్డ్ స్పైసీ, అసలు స్పైసీ లేదు. సో స్వీటిష్గా చాలా బాగా నచ్చింది నాకు. నేనైతే మటన్ చాప్స్ అయితే ఎంజాయ్ చేశాను అనమాట. సో ప్రతిసారి మా మావయ్య వాళ్ళు, మా బావగారు వీళ్ళందరూ అన్నయ్య వాళ్ళు చేస్తారన్నమాట బ్రాయి. సో ఈసారి గర్ల్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, వాళ్ళకి రెస్ట్ ఇద్దామని బుడ్డోని లోపు పడుకోబెట్టేసింది బొంగి, పడుకోబెట్టమని చెప్పానమాట, వాడికి నిద్ర డిస్టర్బ్ అవ్వకూడదని. సో ఈ లోపు మా కజిన్స్ మా గర్ల్స్ బ్రై చేస్తున్నారన్నమాట. మన మగవాళ్ళందరేమో ఒకవైపు కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా కాసేపు అలాగ మా అక్కలు, మా వదినలు, మా ఫ్యామిలీ క్లోజ్ ఫ్రెండ్స్ మాట వాళ్ళు కూడా కూర్చొని అలా చిల్ అవుతున్నమాట. అక్కడ నీడలో కూర్చున్నాం కాబట్టి చాలా బాగా అనిపించింది, ప్లెజెంట్గా ఉంది మాట. టిఫిన్ తిన్నాము, తర్వాత కాసేపు కూర్చొని కబుర్లు, బ్రాయ్ అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఈలోపు మా శాంతక్క పిల్లలకి ఎంటర్టైన్ చేయడానికి మంచిగా 7 స్టోన్స్ గేమ్స్, క్రికెట్ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. శాంతక్క అయితే సూపర్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటుంది అన్నమాట ఇలా గేమ్స్ ఎక్కడికైనా వెళ్ళినా. సో మొత్తానికైతే మేము కూడా ఆడామండోయ్. అలాగే మేము నాటుకోడి చికెను కట్టెల పొయ్యి మీద కూడా వండాము. సో ఆ వీడియో నేనైతే బిట్స్ అయితే తీసాను మీకోసం అని, నేనైతే ఇంకో వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి. చూసారు కదండి, అలా అందరు కజిన్స్తో చక్కగా పిక్నిక్ స్పాట్లో ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, take care.
Please do like, share, subscribe to my channel సౌత్ ఆఫ్రికాలో మీ ఆడపడుచు.